రహస్యములను తెలుసుకొనిన మేము అతని స్వర్గ
తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఆరవ వచనము వరకు. వేదనలో ఉన్నవారికి ఇంకెట్టి విచారము లేదు. ప్రభువు పూర్వము సెబూలూను నఫ్తా వసించు గలిలయ రాష్ట్రము వరకు గల ప్రదేశము వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించి ప్రజలు సంతసించినట్లుగా, కొల్ల సొమ్ము పంచుకొను వారు ప్రమోదము చెందినట్లుగా ఆ ప్రజలు నీ సమక్షమున ఆనందింతురు. నీవు వారి మెడ మీద కాడిని విరగగొట్టితివి, వారి భుజముల మీద దండమును ముక్కలు చేసితివి. నీవు పూర్వము మిద్యానీయులను ఓడించినట్లుగా ఆ ప్రజలను పీడించు వారిని ఓడించితివి. వారి మీదికి దాడి చేయు శత్రు సైన్యముల చెప్పులు నెత్తురులో తడిసి.
పరిశుద్ధుడైన తండ్రి, నీ ప్రియ కుమారుని రక్తము ద్వారా నీ కృపా సింహాసనము ఒక నూతన సజీవ మార్గమును మా కొరకు ప్రతిష్ఠించినావు కదా. మేము అయోగ్యులమైనను నీ కుమారుని ద్వారా నీ యొద్దకు వచ్చుచున్నాము. మమ్మల్ని మా అర్పణలను అంగీకరించి నీ మహిమ కొరకు ఉపయోగించుకునమని వినయముతో బ్రతిమాలుకొనుచున్నాము. భూమి ఆకాశములు సమస్తము నీవి, నీ దాని నుండి మేము నీకు ఇచ్చుచున్నాము. ఆమేన్. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా పరమ తండ్రి, మా జీవితంలో మీ అవతారాన్ని మరలా తిలకించడానికి ఓ మా జీవితాలలో ఓ నూతనమైన
మరి వారిని పుష్ప మరి దండతో సన్మానించవలసిందిగా మన ఆలయ ట్రెజరర్ గారు విల్సన్ జాన్ గారిని కోరుతున్నాను. సీనియర్ నాయకులు మురహరి గారిని మరి పుష్పగుచ్చము అందించవలసిందిగా కోరుతున్నాను. I'm very frank, all things are stand still so far. అందులో ముఖ్యంగా పనులు ముందుకు వెళ్తున్నాయని నేను గర్వంగా చెప్పగలను. మరి.
కూడా తూర్పు మండలంలో వేదికలు పూర్తయి వర్షములు వచ్చి మనందరికీ కూడా మంచి శుభాలు కలగాలని ఆ జీసస్ ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
చక్కని ఆ, శుభాకాంక్షలు తెలియజేసిన మినిస్టర్ గారికి కృతజ్ఞతలు. ఆ, వారికి కమిటీ మెంబర్స్ అందరూ చిన్న సన్మానం ఈ యొక్క సంతోష సమయంలో వారు రావడాన్ని బట్టి మనం అందరం.
అమాత్యులు, మంత్రివర్యులు, ప్రియతమ ఎక్సైజ్ మరియు మైన్స్ భూగర్భ జలాలు భూగర్భ గనుల యొక్క మంత్రివర్యులు, బందరు వాసులు, నోబుల్ కళాశాల ప్రియ పూర్వ విద్యార్థులు, శిష్యులు అంటే బాగా నాకు గురువు ఇప్పుడు ఆయన. వారు ఈరోజు ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం. జాస్పర్ గారు చెప్పారు, తగ్గించుకుంటాను. ఆయన ఫేసే స్మైల్, మామూలు సీరియస్ ఉన్నా నవ్వుతున్నట్టే ఉంటుంది. ఆయన కోపడ్డట్టు నేను ఎక్కడ చూడను. స్టూడెంట్ తరం నుంచి అప్పుడు అట్లాగే ఉంటాడు ఆయన. అప్పుడు అట్లాగే ఉంటాడు, ఫ్రెండ్లీగా నవ్వుతూ ఉండేవాడు క్లాసు. ఈరోజు అట్లాగే ఉన్నారు. మనం చూస్తే అప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు. ఆయన still kind, very young man. So మా మధ్యలో రావడం చాలా సంతోషం. వారిని గౌరవిస్తూ మన యొక్క ఆలయం తరఫున మరి చిన్న సన్మానం, ఏదో రోజు పోగులాగా ఒక చిన్న సన్మానం చేయాల్సిందిగా మన వికార గురువారిని దుశ్శాలువాతో.
సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం.
క్రీస్తు జయంతి అంటే ఇది కేవలం క్రైస్తవులు చేసుకునే పండుగ మాత్రమే కాదు, ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు కూడా చేసుకునే పండుగ. కారణం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు దేవుడైనప్పటికీ ఆయన దైవత్వాన్ని విడిచిపెట్టేసి తనను తాను రిక్తులు చేసుకుని సేవక రూపం దాల్చి ఈ లోకంలో నరుడిగా జన్మించాడు. ఆయన మనలా జన్మించి మనలను తనలాగా చేశాడు. గుర్తుపెట్టుకోండి, ఆయన మనలాగా ఈ లోకంలో జన్మించి మనలను తనలాగా దేవుని బిడ్డలు చేశాడు. ఈ యొక్క దివ్య బలి పూజలో పాలు పంచుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను సరైన విధంగా యేసు ప్రభు యొక్క జన్మదినోత్సవం కొనియాడటానికి సిద్ధ హృదయంలో జన్మించాలి, ప్రతి గృహంలో జన్మించాలి, ప్రతి సంఘంలో జన్మించాలి. అనేక మార్లు మనం యేసు ప్రభు పశువుల పాకలు పుట్టారు కాబట్టి పశువుల పాకను చక్కగా నిర్మించుకొని సో దానిలో బాలయేసు స్వరూపాన్ని పెట్టేసి ప్రభు అక్కడ జన్మించారని చెప్పేసి ఎంతో సంతోషపడి ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనకి అనేక అవకాశాలు ఇచ్చాడు, గొప్ప అవకాశాలు ఇచ్చాడు. మనం ఆయత్తపడటానికి, మనల్ని మనం సిద్ధపరచుకోవటానికి, మనం స్పందించి వేరే వారికి మనల్ని మనం ఆయత్తపరచుకోవటానికి దేవుడు ఎన్నో పరిశీలన చేసుకుందాం. ఈ దివ్య బలి పూజలో యోగ్యముగా పాల్గొనటానికి ప్రతి ఒక్కరము కూడా మన హృదయాలను పరిశీలించుకుని దేవునికి మన తోటి వారికి వ్యతిరేకం చేసిన పాపాల కోసం పశ్చాత్తాపడదాం. పరిశుద్ధమైన హృదయాలతో ఈ యొక్క దివ్య బలిలో పాల్గొనడానికి, ఆ ప్రభు యొక్క దీవెన పొందడానికి ప్రతి ఒక్కరం కూడా మనం ప్రయాసపడదాం. ఈ దివ్య బలి పూజలో యోగ్యముగా పాల్గొనటానికి మన పాపములను ఒప్పుకుందాం.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర ప్రభు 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 దయచూపుము. ప్రభు ప్రభు దయచూపుము. జీవదాత క్షమాదామ కృపాకరుడా కృపాసిద్ధుడా క్రీస్తు ప్రభు మరియతనయ శాంతి సదయ ఓ క్రీస్తు ప్రభు మనలను నిత్య జీవితమునకు చేర్చుదురుగాక.
మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున మంచి మనసు గల వారికి శాంతి, శాంతి, శాంతి.
పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మధుర ఆగమన కాలం ప్రారంభమయ్యటానికి ఆయత్తపడుతూ ఉన్నాం.
ఆయన
దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఈరోజు మనందరం కూడా వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా ఏక మనసుతో ఆ ప్రభుని స్తుతించి ఆరాధించి
అందరి తరఫున తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ఫ్లవర్స్ అన్ని తెచ్చి వారికి ఇది సమకూరపరిచినటువంటి ప్రభాకర్ గారిని, వారి బిడ్డలను, వారి కుటుంబం బట్టి కూడా నేను సంతోషిస్తున్నాను. Their commitment is very very inspiring.
పశువుల పాకలో పుట్టి ఇవాళ కొన్ని కోట్ల మంది హృదయాల్లో దేవుడు
Prabhakar Rao గారు వారి యొక్క ప్రభాకర్ గారు వారి యొక్క సతీమణి వారి బిడ్డలు, ఆయనే వీళ్ళు స్పాన్సర్ చేస్తే ఆయనే వెళ్ళి అన్నీ తీసుకొచ్చాడు.
జీసస్ క్రైస్ట్. మరి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఈ ఫ్లవర్స్ అన్ని చాలా దూరం నుంచి. కాబట్టి ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండవది, పిఏ సిస్టంలో మన లింక్స్ అలాగే వారి కుమారుడు జాన్
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు జన్మదినాన్ని యావత్ భారత ప్రజలు కూడా జరుపుకుంటున్నారు.
జాన్ విల్సన్ జాన్ వారి యొక్క ఫ్యామిలీని బట్టి నేను సంతోషిస్తున్నాను. ఇంకా నాకు
ఎందుకంటే మత సామరస్యాన్ని పెంపొందించాలి అనే ఆలోచనతో క్రైస్తవ క్రైస్తవ సోదరులందరూ కూడా తమ విజ్ఞతను ప్రదర్శిస్తూ దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ ప్రపంచ మతాలన్నింటిలో కూడా అతి పవిత్రమైన మతంగా భావిస్తారు కనుక ఈ దీనికి సంబంధించినటువంటి ఎలాంటి పరిస్థితులైనా కానీ ఎదుర్కొనగలిగినటువంటి శక్తి క్రైస్తవ సోదరులకు ఉంది.
ఎవరైతే వచ్చారో విదేశాల నుంచి వారందరినీ నేను దేవుని తరఫున మిమ్మల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీరు ఎక్కడున్నా దేవుని కొరకు నిలబడాలని నేను కోరుతున్నాను. అందరి తరఫున నేను విషెస్ చెప్తున్నాను మీకు, ప్యారిష్ కమిటీ తరఫున, డయాసిస్ కౌన్సిల్ మెంబర్స్ తరఫున, మా సభ తరఫున దేవుడు క్రీస్తు జయము, క్రీస్తు గొప్పతనం, ఆశీర్వాదం, దీవెన, సమాధానం, సంతోషం పుష్కలంగా అనుగ్రహించాలని, దేవుని యొక్క సారూప్యతలో మనము పస్తులుగా కనబడాలని, మన యొక్క జీవితంలో దేవుని నడి
ప్రపంచవ్యాప్తంగానే కాకుండా మన భారతదేశంలో అలాగే మన మచిలీపట్నంలో సెయింట్ ఆండ్రూస్ కేథడ్రల్ చర్చిలో ఈరోజున మంత్రి గారి సారథ్యంలో మేమందరం విచ్చేసినందుకు క్రైస్తవ సోదరి సోదరి వాళ్ళందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మచిలీపట్నంలో ఉన్న క్రైస్తవులందరూ క్రిస్మస్ శుభాభినందనలు.
కొత్త సంవత్సరంలో ప్రవేశించాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను.
మరి క్రిస్మస్ అంటేనే మరి దేవుని యొక్క ప్రేమ ప్రకటించడం.
రెండు మాటలు మన సెక్రటరీ గారు చెప్పాలా, క్లుప్తంగా ఆయన మీకు చెప్పాలని నేను ఆయన ఆహ్వానిస్తున్నాను.
దేవుడు ఈ లోకంలోనికి అవతరించిన రోజు. మరి దేవుడు మన కోసం, మానవుల కోసం ఇమ్మానుయేలు అంటే దేవుడు మీకు తోడు, మనకు తోడుగా ఉండడం కొరకు ఈ లోకానికి వచ్చిన రోజు.
కమిటీ తరఫున శుభాకాంక్షలు.
మరి ఇలాంటి గొప్ప దినాన్ని అందరూ జరుపుకుంటున్నందుకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అంతేకాకుండా mouth piece mouth piece
ఉంది.
ఈరోజు Christmas సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సోదరులందరూ కూడా గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన కూడా క్రిస్మస్ పండుగ పండుగని దాదాపు నెల రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు.
also mouth piece కాంట్రిబ్యూట్ చేశారు. దేవుని మహిమార్థం మనందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని ఆ, తర్వాత అన్ని విషయాలు వీడియో
ప్రతి ఒక్కరూ ప్రేమతో, దయతో
అలాగే అంత చక్కగా అలాగే కలెక్ట్ నైపుణ్యత కలిగిన సునీల్ నేను చెప్పాను.
మెలగాలి, ప్రపంచం అంతా శాంతిగా ఉండాలి, అందరూ సమన్వయంగా ఉండాలి.
తర్వాత దాస్ అంటే పర్సన్, ఆయన చెప్పకుండానే అన్ని చేసేస్తాడు.
అసలు లేని వారికి ఉన్నవారికి సాయం, ఉన్నవారు లేని వారికి సాయం చేయాలని చెప్పి కూడా ఆయన బోధలు మనం మరువలేనివి.
చాలా క్లీనింగ్లో అలాగే చేస్తాడు.
ఆయన బోధల్ని మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ మరి మన హృదయాల్లో ఉంచుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగే సోదరి యొక్క సహాయం చేసినటువంటి కమ్యూనికేషన్ ఛానల్కి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ పుణ్య దినాన ఈ యొక్క లోక రక్షకుడు జనించినటువంటి ఈ విశ్వానికంతటికి విశ్వ కళ్యాణార్థము, పాప విమోచనార్థం మానవుడిగా జన్మించినటువంటి ఈ పుణ్య దినాన్న మీ అందరికీ శుభాలు కలగాలని, ఆ భగవంతుడు ఇవ్వ ఇచ్చేటటువంటి శాంతి సమాధానాలు మనకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇది పరిశుద్ధ ఆంద్రేయ మహాదేవాలయం, రెండు వందల సంవత్సరాల విశ్వాస చరిత్ర కలిగినటువంటి ఈ సంఘం ఈ రోజున ఈ యేసుక్రీస్తు జయంతిని ఈ విధంగా గాంభీర్యతతో అర్థవంతంగా అందరికీ అర్థమయ్యేటటువంటి రీతిలో ఈ ఉత్సవాన్ని చేసుకో చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఆయన మార్గాన్ని చూపించటానికి యేసుక్రీస్తు ప్రభు ఇక్కడికి వచ్చాడు. ఆయన ఆది సంభూతుడు, విశ్వేశ్వరుడు, ఆయన సృష్టికర్త. ఆయన ఆది సంభూతుడుగా ఉన్నప్పటికీ ఆయన నరావతారిగా ఈ లోకములో అడుగుపెట్టినటువంటి ఆ శుభ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ రెండు వేల సంవత్సరాల పైబడి ఆయన పుట్టిని ఆ దినాన్ని మనం ఈరోజు సంస్మరించుకుంటున్నాం. ఆయన ఒక మతాన్ని స్థాపించటానికి లోకంలోనికి రాలేదు, కానీ రక్షణ మార్గాన్ని చూపించటానికి, ముక్తి మార్గాన్ని చూపించటానికి, మనిషిలో ఆధ్యాత్మికతను సృష్టించటానికి, మనిషి మనిషిగా చూచేటటువంటి దృష్టి, మానవత్వంతో సమ సమాజాన్ని నిర్మించటానికి యేసయ్య ఈ లోకములోనికి వచ్చాడనేటటువంటి విషయం అది వాస్తవం.